అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Channel Jaganmohan Reddy దాడి నుంచి తప్పించుకోవడానికి లైక్, కామెంట్, షేర్ చేయండి అని నేను అడిగిన వెంటనే వేలల్లో చేస్తున్నారు. మీ అందరికి కూడా ఛానల్ నిలబెడుతున్నారు. మనం చెప్పే మాటలు పది మందికి చేరే విధంగా సహాయపడుతున్నారు. ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ అనేది చేసి పారేయండి. అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఇతన్ని అందరూ కరకట్ట కమలసన్ అంటారు. కరకట్ట కమలసన్, స్వాతి ముత్యంలో కమలసన్ లాగా యాక్టింగ్, అప్పటికప్పుడు చేలోకి వెళ్ళిపోయినట్టు చేలో వ్యవసాయం చేస్తున్నట్టు యాక్టింగ్, పాలు పితికేస్తున్నట్టు యాక్టింగ్, బాబా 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 అలా మామూలు యాక్టింగ్ చేయడం మనోడు. మొన్న రెండు నెలల క్రితం చిచ్చి వైసీపీలో నేను ఉండలేను, నాకు సీట్ ఎత్తలేదు, బొక్క ఎత్తలేదు, కాబట్టి నేను ఈ పార్టీలో ఉన్నాను రా బాబు అని తిట్టినట్టు విమర్శించినట్టు రకరకాల యాక్టింగ్ చేసాడండి. బాబా అబ్బా, అందరూ రియల్ యాక్టర్లు రా బాబు, మీరు రియల్ యాక్టర్లు. వాళ్ళైతే సినిమాలో యాక్షన్ చెప్తేనే యాక్ట్ చేయగలరు. కమలాసన్ ఏదైతే కరకట్ట కమలాసన్ డైరెక్ట్గా యాక్ట్ చేస్తాడు. అబ్బాయి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వైసీపీలో మన బూతులు తిట్టారు. ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేవాడు అమ్ముడిపోయినోడు, వీడు అమ్ముడిపోయిన కుక్క, వీడు ఆ పార్టీకి అమ్ముడిపోయాడు, ఈ పార్టీకి అమ్ముడిపోయాడు అని వైసీపీలు తెలుసు కదా వాళ్ళ భాష ఎలాగుంటుందో. బేపచ్చంగా తిట్టారండి. తిడితే మనోడేం తక్కువ కాదు, మనోడు కూడా బయటికి వెళ్ళి మీరే దొంగ నా కొడుకులరా, వైసీపీలో తెగదోచేశారు మీరు, అది ఇదని మనోడు చేసే మనోడు చేశాడు. మరి ఏమైంది, రెండు నెలల్లో మనోడు జ్ఞానోదయం, మళ్ళీ వచ్చి వైసీపీలో చేరాడంట. రావటానికి అతనికి సిగ్గులేదు, చేర్చుకోవడానికి జగన్ కన్నా సిగ్గులేదేటండి. అరే రే రే, సిగ్గులేదా లేక దిక్కు లేదా? ఇంకో క్యాండిడేట్ ఎక్కడ మంగళగిరిలో, లేకపోతే ఇక నాయకులు ఎవరు కొత్త వాళ్ళు చేరట్లేదు. కాబట్టి ఒరే మన ఓ పక్కన టీడీపీలో తెగ జాయిన్ అయిపోతున్నారు జనాలు వెళ్ళి, మరో పక్కన జనసేనలో తెగ జాయిన్ అయిపోతున్నారు. మనకు చూస్తే ఎవడ జాయిన్ అవ్వట్లేదు, అందుకని మనోళ్ళే బయటికి వెళ్ళిపోయినట్టు యాక్ట్ చేసి ఒరే మళ్ళీ వచ్చి మీరే జాయిన్ అవ్వండి అన్నాడు ఇటు జగన్ అన్న. ఎంత కర్మ వచ్చిందిరా మీకు. మళ్ళీ కొత్తగా జాయినింగ్ అంటే ఇప్పుడు పెళ్ళాన్ని విడాకులు ఇచ్చేసి మళ్ళీ పెళ్ళాన్ని పెళ్లి చేసుకున్నట్టు అనమాట అండి. ఏం బతుకు ఇది, ఇది ఓ బతికే. చిచ్చి చిచ్చి, సిగ్గు ఎగ్గు లేకుండా చక్కటి చిరునవ్వుతో, చిక్కటి కాదండి చిక్కటి చిరునవ్వుతో అన్న మళ్ళీ జాయిన్ చేసుకున్నాడట. అయితే నాకు ఒక డౌట్ వచ్చిందండి. ఇప్పుడు మనోడు నేను వైసీపీకి రాజీనామా చేస్తున్నాను అనగానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీ నుంచి పొలోమని మనోడి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆ పార్టీలో జాయిన్ అయినట్టు జాయిన్ అయ్యి ఏ తెలుగుదేశంలోనూ జనసేనలోనూ కొద్ది రోజులు ఉన్నట్టుండి, లేదు ఇక్కడ నన్ను అవమానించారు, లేకపోతే నన్ను డబ్బులు అడిగారు, నన్ను వంద కోట్లు ఇమ్మన్నాడు చంద్రబాబు నాయుడు, లేదా పవన్ కళ్యాణ్ వంద కోట్లు ఇమ్మన్నాడు, బాబోయ్ పార్టీలు చాలా ఘోరంగా ఉన్నాయి అని గుడ్డ కాల్చాలి మొగ మీద బయటకు వద్దాం అనుకున్నట్టున్నాడండి. వీళ్ళిద్దరు కలిపి ప్లాన్ చేశారేమో అనుకుంటున్నాను నేను.
జగన్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇద్దరు కూర్చుని, రాకీ రాకీ నువ్వు బయటికి వెళ్ళిపోయినట్టు యాక్ట్ చేసి పై వెళ్ళి అందులోకి దూరే దూరేసి వాళ్ళలో కొన్ని రోజులు ఉన్నట్టుండి నన్ను ఇక్కడ డబ్బులు అడిగారను, లేకపోతే రెడ్లు తక్కువగా చూసారను, లేకపోతే మరోటి మరోటి ఏదో పెద్ద బ్లేమ్ వేసేసి నువ్వు బయటకు వచ్చేయి, మళ్ళీ మన దాంట్లో జాయిన్ అయిపోతుంది. కానీ అప్పుడు జనాలు ఎర్రోళ్ళు కదా, ఈ రాష్ట్రంలో ఉన్న జనాలు అందరూ ఎర్రగొర్రెలు, నువ్వు ఏది చెప్తే అది నమ్మేస్తారు. రెండు నెలల్లో నువ్వు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే, అరే రెండు నెలలు వచ్చేసాడు జగన్ పార్టీయే మంచిదిలా ఉంది, ఆ పార్టీలో నిలబడలేకపోయాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి అని ఆ పార్టీలు బ్యాట్ అనుకుంటారు అనే ప్లాన్ కూడా అయ్యి ఉండొచ్చు. కానీ టీడీపీ జనసేన దేకను కూడా దేకలేదు. ఓరి నీ కరకట కమలాసన్ నీ యాక్టింగ్లని మా తెలుసురా, నువ్వు బయటకు వస్తే ఎంత లోపల ఉంటే అంత, నీ వల్ల ఊడిదేటి అతికేదేటి, ఊకలో ఏకలాటోడివి, నీ దగ్గరికి మేమెందుకు వస్తావురా అని తూ అన్నారు. చీదేనా అమ్మ అనేటప్పటికి మనోడు ఏం చేయాలి తెలియక, అన్న వాళ్ళిద్దరూ రావట్లేదు టీడీపీ జనసేన మన దగ్గరికి, పోనీ షర్మిల పార్టీలో కానీ ఇలా ఆ పార్టీ కన్నా బొక్కెడతాను అన్నట్టున్నాడు. సరే పోన్లేరా, చచ్చినోడి పిల్లకి వచ్చిందే కట్నం, సరే పోనీ షర్మిల పార్టీలో కానీ వెళ్ళు అని ఆయన పంపిస్తే అక్కడ రెండు నెలలు కాపురం చేసి మనోడు ఆ పార్టీలో, బెబ్బే షర్మిలమ్మ నీ ఎంత, షర్మిలమ్మ అలాగే ఇలాగని చెప్పి మళ్ళీ బయటకు వచ్చాడు. ఈ ప్లానింగ్ టీడీపీ జనసేన మీద వేసి ఉంటారు అనుకుంటున్నాను నేను. టీడీపీ జనసేనని బ్యాట్ చేయడానికి నువ్వు వెళ్ళినట్టు వెళ్ళి అందులో వాళ్ళు బ్యాట్ చేసి వచ్చారా అని చెప్పి ఉంటాడు అన్న. లేదా మన పార్టీలో జాయినింగ్లు ఉండలేదు అబ్బాయిలు, ఎవరన్నా సరే వైసీపీకి రాజీనామా చేసి బయటికి పోయి మళ్ళీ కొత్తగా మీరే జాయిన్ అవ్వండిరా అనే ఆఫర్ అన్న అయి ఉంటుంది. కానీ కనీసం సిగ్గుండాలి కదండి, ఇంత ఆవగింజంత బయటికి పోవడానికి సిగ్గుండాలి, మళ్ళీ లోపలికి వచ్చి ఆళ్ళ రామకృష్ణారెడ్డికి సిగ్గుండాలి. ఆడు బయటకు పోయిన తర్వాత తిట్టి మళ్ళీ ఆడు రాగానే he he అని పళ్ళికిలించుకుంటూ అతన్ని జాయిన్ చేసుకున్న మా జగన్ బ్రో కన్నా సిగ్గుండాలి. అరే అరే రే ఎంత సిగ్గు వదిలేసారేటండి పాపం. గెలవడానికి వెళ్ళి పడే పాటలు చూస్తుంటే చాలా బాధ వేస్తుంది నాకైతే. ఎన్ని పాటలు పడినా, ఎన్ని గ్రాఫిక్స్ చూపించినా, ఎన్ని వేల బస్సులు పెట్టి ఎంతమంది జనాన్ని డబ్బులు ఇచ్చి తరలించిన సిద్ధం సభలకి పని అయ్యే పరిస్థితి ఏం కనపట్లే. ఎందుకంటే నిజంగా అలాంటి పని అయ్యే పరిస్థితి ఉంటే ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాడు బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వస్తే జగన్ రానెత్తాడా? ఒక్కనాటికి రానివ్వడు. కానీ ఇక దిక్కులేదు జగన్ అన్నకు కూడా. ఎవడో ఒకడు రే సచ్చినోడి పెళ్ళికి వచ్చింది కానీ ఎవడో ఒకడు రానివ్వడరా బాబు అనే పరిస్థితికి వైసీపీ దిగజారిపోయిందండి. ఇదే వాళ్ళ ఓటమిని చెప్పకనే చెప్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. అన్న ఎంత మేకప్ చేయని, ఎన్ని గ్రాఫిక్స్లు చూపించని, అబ్బాయి మొత్తం ఎనభై శాతం ఇళ్ళకి వెళ్ళిపోయి నేను ఇచ్చే డబ్బులు సెలవు డబ్బులు వాళ్ళందరూ ఆ సెల్లర్ కాసుకొని నాకే ఓటేసేస్తారని ఎంత బిల్డప్ ఏమన్నాయి, why not one seventy five అని ఏదో బూస్టింగ్ ఒక డూపు ఒక డూప్ స్టేట్మెంట్లు ఏమన్నాయి, జనాలు ఏమన్నా నమ్మట్లే.
అరే రే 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 ఆళ్ళ రామకృష్ణారెడ్డి, నీ పెర్ఫార్మెన్స్ అంతా వేస్ట్ అయిపోయిందయ్యా. ఇదే పెర్ఫార్మెన్స్ నువ్వు సినిమాలో చేసి ఉంటే ఆస్కార్కి నామినేట్ అయిపోదు. ఏం యాక్టింగ్ చేసావయ్యా? గూఢచారికి వెళ్దాం అనుకున్నావు ఆ టీడీపీ జనసేనలోకి, నిన్నేమో దేకలేదు వాళ్ళు. వాళ్ళు వద్దే రాకపోతే ఎంత ఊకలు ఏకలాంటివి, నువ్వెంత అన్నారా? అరే రే రే రే, చాలా అవమానం అండి ఇది, ఘోర పరాభవం. మేము ఖండిస్తున్నాం సార్. మా జంబలహట్ రాజా, మా ఆళ్ళ రామకృష్ణారెడ్డిని మీ పార్టీలోకి తీసుకుని మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశం అతనికి ఇవ్వకుండా మోసం చేసినందుకు మా టీడీపీ పార్టీని, మా జనసేన పార్టీని కండ కండాల ఖండిస్తున్నానండి నేను. హాయ్.